ఈరోజు లంచ్లో మిల్లెట్ సంబంధించి అంటే నవారా బియ్యం సంబంధించి మన ఆరోగ్యం బాగుండాలని ఆమె గత కొన్ని నెలల నుంచి మనకు అమృత ఆహారం తినిపిస్తున్నది. ఆమె ఇప్పుడు వారికి సంబంధించినటువంటి కొన్ని ప్రోడక్ట్ విషయంలో ఇక్కడ మనకు చెప్పడానికి వస్తున్నది.
ఈరోజు దేశీ రైస్ భోజనంలో వచ్చేసి మనం బాలింతలకి అంటే పాలు తగ్గుతున్నాయి కదా, సో దూదేశ్వర అనే దేశీ రైస్ని అయితే ఇవాళ ఇంట్రడ్యూస్ చేసామండి. సో ఎవరైతే డెలివరీ అయ్యాక పాలు తక్కువగా ఉన్నాయో వాళ్ళు దూదేశ్వర్ అనే దేశీ రైస్ అయితే తినొచ్చు. మరి షుగర్ని కంట్రోల్ చేసే నవారా బియ్యంతో పెరుగన్నం చేసాము, బ్లాక్ రైస్తో పాయసం చేసాము, మరియు కొర్రలతో పొంగల్ చేసామన్నమాట. సో లాస్ట్ టైము మిస్ అయింది దేశీ రైస్ భోజనం అనే వాళ్ళకి ఈసారి అయితే నచ్చింది అనుకుంటున్నాము. అంటే ప్రతి నెల మేము దేశీ రైస్తో భోజనం చేస్తున్నాము, ఇక్కడ బాగుంది అంటున్నారు, కానీ ఇంటికి వెళ్ళాక మీరెందుకు దేశీ రైస్ భోజనం ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఇంటి దగ్గర కూడా ప్రతిరోజు దేశీ రైస్ తీసుకుంటే చాలా వరకు కూడా గ్యాస్ ట్రబుల్ అని షుగర్ అనేవి కంట్రోల్ అవుతాయి కదా. నెలలో ఒకసారి మేము పెడతాము, కానీ ప్రతిరోజు కూడా మీరు ఇంటి దగ్గర దేశీ రైస్ని నాటు రకాలనే తీసుకోవడం వల్ల చాలా వరకు జబ్బులను అయితే తగ్గించుకోవచ్చు. మా డీడీ నేషనల్స్ తరఫున ఈ శ్రావణ మాసంలో మీ ఇళ్ళల్లో శుభకార్యాలైనా కూడా సో మేము అక్కడికి వచ్చేసి అయితే దేశీ రైస్తో భోజనం అనేది గోదావరితో భోజనం అయితే ఏర్పాటు చేస్తామండి. సో మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ వచ్చేసి 9502532637కి కాల్ చేయొచ్చు. ఈ రాగికి మేము దేశీ రైస్ తోటైతే బ్లాక్ రైస్తో బూందీ లడ్డు చేస్తాము. అంటే మీరు బయట మైదాతోటి మరియు శనగపిండితో చేసినవి తినేసి చాలామందికి సఫర్ అవుతారు. సో ఆరోగ్యకరమైన స్వీట్స్ని అయితే ఈసారి మీ తోడబుట్టిన వాళ్ళకైతే ఇవ్వండి, వారికి కూడా అవగాహన అనేది వస్తుంది. ఈ లడ్డు వచ్చేసి మా పిల్లై సాంబార్తో చేసామండి బూందీ లడ్డు. మరి బ్లాక్ రైస్ తోటి కూడా బూందీ లడ్డు చేస్తాము. బ్లాక్ రైస్ అనేది మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలకైతే చిన్నప్పటి నుంచే బ్లాక్ రైస్ని అయితే అలవాటు చేయండి, వాళ్ళకి ఇమ్యూనిటీ బేస్ అనేది అయితే బాగా పెరుగుతుంది. సో మరి ఈ రోజుల్లో గుండె జబ్బులు కూడా రాకుండా చేయొచ్చు. మేము ఇలా దేశీ రైస్ తోటే చిన్నపిల్లలు అందరు ఈజీగా తినేటట్టు స్నాక్స్ అయితే చేస్తున్నాము. కావాల్సిన వారు మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు మా నెంబర్కి. మరి పల్లీ చిక్కీలు కూడా రక్తశాలితో చేస్తున్నామండి. చిన్నపిల్లలు ఈజీగా తినేటట్టు సాయంకాలం కూడా స్నాక్స్ అయినా కూడా సో పల్లీ చిక్కీ కూడా రక్తశాలితో చేస్తున్నాము.
ఇది వచ్చేసి నవారా ఫ్రీ మిక్స్. సో మీరు అప్పటికప్పుడు దోశ వేసుకోవచ్చు, అంటే బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నప్పుడు షుగర్ పేషెంట్స్కి అయితే అప్పటికప్పుడు నవారాతో దోశ వేసుకోలేని వాళ్ళు ఇలా అప్పటికప్పుడు కలిపేసుకొని దోశనైతే వేసుకోవచ్చు అండి. చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సో కావాల్సిన వారైతే మా నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మా నెంబర్ వచ్చేసి 9502532637. ఈ రాఖీకి అయితే మేము ధృతిత నేషనల్స్ అయితే లడ్డు బాక్స్తో పాటు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే మేము మీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ పంపించాలంటే రాఖీతో పాటు మాకు ఆర్డర్ చేస్తే మేము రాఖీ కూడా యూఎస్ఏ, యూకే మేము వేరే ఆ సిటీస్కి కూడా పంపిస్తామండి. రాఖీతో పాటు మేమైతే ఎక్కడికైనా కూడా కొరియర్ ద్వారా అయితే పంపిస్తామండి. కావాల్సిన వారు ఒక 1 వీక్ ముందు ఆర్డర్ చేసుకోవచ్చు. రాఖీ పండగ ఒక 2-3 డేస్ ముందైనా కూడా ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ ద్వారా పంపిస్తాము. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు gramabharathi వారికి అయితే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you sir.
ఇప్పుడు నాగమణి గారు చెప్పింది ఏంటంటే, ఈ రాఖీ పౌర్ణమి దగ్గరకు వచ్చింది కాబట్టి వారు ఆ రాఖీ తర్వాత అది ఆ స్వీట్ కూడా ఎవరికి ఆర్డర్ ఇచ్చినా కానీ ఒక వారం ముందు వాళ్ళు పంపించమన్నటువంటి ప్లేస్ కూడా వారు పంపిస్తారనేటువంటి విషయాన్ని చెప్పినారు.